జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, మహేష్ ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చిన తేజ అని. ఎందుకు ఇచ్చాడు, ఏమిచ్చాడు అనే విషయానికి వస్తే, గుంటూరు కారం సినిమా హనుమాన్ సినిమా క్లాష్ అయినప్పుడు హను గుంటూరు కారం ఫ్లాప్ అయి హనుమాన్ సినిమా హిట్ అవడంతో మహేష్ బాబు ఫ్యాన్స్కి అయితే తేజ సజ్జా నచ్చట్లా. ఆ కోపంతో ఇప్పుడు మిరాయిని ఫ్లాప్ చేస్తామని చెప్పి తెగ అనడం అయితే జరిగింది ట్విట్టర్లో కొంతమంది, అందరు కాదు. కానీ ఇప్పుడు మిరాయి సినిమా హిట్ అయిపోవడంతో మిగతా వాళ్ళందరూ కలిసి వాళ్ళని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ అతి తగ్గించుకుంటే మంచిదని నేను చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటే ఒకరి సినిమాని మేము ఫ్లాప్ చేస్తామని చెప్పేంత స్థాయి మనకు లేదు. ఎందుకంటే ఏ సినిమా ఎప్పుడు ఎలా ఆడుతుందో ఎవడు చెప్పలేడు. కాబట్టి ఈ సినిమాని మేము ఫ్లాప్ చేస్తాం, ఈ సినిమా హిట్ చేస్తామని చెప్పే అధికారం కానీ హక్కు కానీ ఆ స్థాయి కానీ మనకు లేదు. మీరు మహేష్ బాబు గారి స్థాయిని తగ్గిస్తున్నారే తప్ప తేజ సజ్జాని ఏమీ మీరేం చేయలేరు. మీరనే కాదు, ఏ హీరోని ఎవరు ఏం చేయలేరు, ఏ ఫ్యాన్స్ ఏం చేయలేరు. ఎందుకంటే కంటెంట్ is a king. ఇప్పుడు ఏమైంది, ఫ్లాప్ చేస్తాం ఫ్లాప్ చేస్తామని ఎగిరారు. ఇప్పుడు ఏమైంది, సినిమా హిట్ అయి కూర్చుంది. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయాలని చూశారు. ఆ బ్రహ్మాస్త్రం ఫెయిల్ అయ్యేసరికి మిగతా పిచ్చుకలన్నీ కలిసి నవ్వుతున్నాయి. ఈరోజు అందరు కలిసి ట్రోల్ చేస్తున్నారు. ఇది అవసరమా? తేజ తేజ సజ్జ ఏం పాపం చేసినా నాకు అర్థం కాదు. మహేష్ బాబుకి తేజ సజ్జకి ఏమైనా గొడవలు ఉన్నాయా? ఆస్తి తగాదులు ఉన్నాయి, ఏం తగాదులు ఉన్నాయి? వాళ్ళ సినిమా ఫ్లాప్ చేస్తాం, వీళ్ళ సినిమా ఫ్లాప్ చేస్తాం, ఏందది పిచ్చే ఏమన్నా? సినిమాని ఎవ్వడూ నాశనం చేయలేడు. మీరు చెయ్యాలని చూసినది కాదు. ఎందుకంటే కంటెంట్ is king. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పిచ్చి మానుకోండి, ఈ పిచ్చి ప్రేలాపనలు. దయచేసి వాళ్ళ సినిమా ఫ్లాప్ చేస్తాం, వీళ్ళ సినిమా ఫ్లాప్ చేస్తాం అనొద్దండి. అనవసరం మన హీరోలకి బ్యాడ్ నేమ్ అది. మీరు ఇది దేని గురించి ఏమనుకుంటారో కింద కామెంట్ చేసి చెప్పండి. జై హింద్.